కల్తీసారా తాగి 32 మంది ప్రాణాలు కోల్పోవడం ప్రస్తుతం సంచలనంగా మారింది. తమిళనాడులోని Kallakurichi లో జరిగిన ఈ సంఘటన దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటనను సీరియస్గా తీసుకున్న ప్రభుత్వం జిల్లా కలెక్టర్, ఎస్పీలను సస్పెండ్ చేసింది. ఈ ఘటనపై సిఐడి విచారణకు సీఎం ఆదేశాలు జారీ చేశారు. ఘటనపై 5గురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారిస్తున్నారు. మొత్తం 92 మంది కల్తీసారా బాధితుల్లో 32 మంది మృతి చెందారు. ప్రస్తుతం ఆసుపత్రిలో 60 మంది చికిత్స పొందుతున్నారు. చికిత్స పొందుతున్న వారిలో మరో 30 మంది పరిస్థితి విషమంగా ఉంది. మృతుల సంఖ్య పెరిగే ప్రమాదం ఉన్నట్లు తెలుస్తుంది. బాధితులంతా కరుణాపురంలోని ఓ వ్యాపారి నుంచి కల్తీసారా కొని తాగినట్లు తెలుస్తుంది. మద్యం తాగిన కొద్దిసేపటికే ఊపిరాడకపోవడం, కళ్ళు మసకబారడం, తల తిరగడం, వాంతులు, విరేచనాలు వంటి లక్షణాలు కనిపించాయి. రోగులందరి బ్లడ్ నమూనాలను తీసుకుని ఫోరెన్సిక్ లేబొరేటరీకి పంపించారు. ఈ ఘటన స్థానికంగా కలకలం రేగింది. కల్తీసారా విక్రయాలపై గ్రామస్తులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కల్తీ మద్యం విక్రయిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటనను సీఎం స్టాలిన్ తీవ్రంగా పరిగణించారు. ఈ వ్యవహారంపై సిఐడి విచారణకు ఆదేశించారు. ఇప్పటికే కలెక్టర్, ఎస్పీలపై బదిలీ వేటు వేసిన ప్రభుత్వం కల్తీసారా పాపం ఎవరిది అని తేల్చే పనిలో పడింది.
అంటే ఇంకా విషమంగా ఉన్నటువంటి వారి సంఖ్య ఎక్కువగానే ఉంది. మృతుల సంఖ్య మరింత పెరిగేటువంటి అవకాశం ఉంది. మనం చూస్తే ఉదయం తెల్లవారుజామున కంటే కూడా మృతుల సంఖ్య రెండింతలు పెరిగింది. కేవలం 16 మంది మాత్రమే తెల్లవారుజామున 4 గంటలకు మృతుల సంఖ్య అనేది ఉండేది. గంట గంటకు కూడా మృతుల సంఖ్య పెరుగుతోంది. ఇప్పటి వరకు కూడా 32కు చేరింది. అంటే 16 నుంచి కేవలం 4 నుంచి 5 గంటల్లోనే మరొక 16 మంది చనిపోయారు. సో మొత్తం 92 మంది బాధితులు ఉంటే ఇప్పటి వరకు 32 మంది చనిపోయారు. మిగిలినటువంటి 60 మంది బాధితులు ఉన్నారు. ఈ బాధితుల్లో దాదాపు 30 మంది పరిస్థితి అత్యంత విషమంగా ఉంది. సో అందుకే మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని వైద్యులు కూడా చెబుతూ ఉన్నారు. గడిచినటువంటి 2 రోజులుగా కూడా ఆసుపత్రికి ఇలాంటి కేసులు వస్తున్నప్పటికీ నిన్నటి నుంచి కూడా ఈ కేసులు అనేవి మరింత పెరిగాయి. నిన్న నలుగురితో మొదలైనటువంటి ఈ మృతుల సంఖ్య 32కు చేరింది. సో గతంలో కూడా ఇలాంటి ఘటనలు ఉన్నప్పటికీ అధికారులు సీరియస్గా తీసుకున్నటువంటి పరిస్థితులే ప్రస్తుతం ఈ విషాదానికి కారణంగా చెప్పొచ్చు. నిన్న ప్రమాదం ఏదైతే నిన్న ఆ మృతుల సంఖ్య పెరుగుతూ వస్తుందో ఆ సమయంలో అక్కడికి వచ్చినటువంటి కలెక్టర్ మీడియాతో మాట్లాడినటువంటి సందర్భంలో కలుషిత నీరు కారణంగానే మృతుల సంఖ్య అనేది ఈ విధంగా ఉంది అని చెప్పిన తర్వాత, ఈ కల్తీ సారా కారణంగానే చనిపోయారని వైద్యులు చెప్పిన తర్వాత వెంటనే కలెక్టర్ను ప్రభుత్వం అక్కడి నుంచి ఆయన సస్పెండ్ చేసింది, అక్కడి నుంచి బదిలీ కూడా చేసింది. సో ఇవాళ నుంచి కూడా ఈ ఆసుపత్రులు ఏవైతే ఉన్నాయో ఆసుపత్రుల బాధితులకు ముందుగా చికిత్స అందించాలి, ఉన్నటువంటి వారందరినీ కూడా ప్రాణాలతో కాపాడాలన్నటువంటి లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుంది. కానీ ఇక్కడ చెప్పాల్సినటువంటి విషయం, గతంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా ఈ విల్లుపురం నుంచి ఈ కల్తీ సారా మాఫియా అనేది కొనసాగుతుంది. అక్కడి నుంచి అన్ని జిల్లాలకు కూడా సారా అనేది సరఫరా అవుతుంది. ప్రస్తుతం ఏదైతే ఈ సారా విక్రయిస్తున్నటువంటి ముఠా ఉందో విల్లుపురం కావచ్చు, ఈ Kallakurichi ప్రాంతాల్లో అధికార పార్టీకి సంబంధించినటువంటి డిఎంకే నేతల హస్తం ఉంది. సో ఇది అధికారికంగా ఇంకా బయటకు రావడం లేదు. అధికారులు దీన్ని పూర్తిగా కూడా కప్పిపుచ్చే ప్రయత్నం ఇప్పటికీ కూడా చేస్తున్నారు. ఇది గతంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా సో వారి హస్తంతోనే ఈ కల్తీ సారా మాఫియా అనేది చెలరేగిపోతుంది. గతంలో కూడా అనేక ఇలాంటి ఘటనలు జరిగినప్పటికీ ఇంత పెద్ద స్థాయిలో మృతుల సంఖ్య లేని కారణంగానే ఎప్పుడు కూడా ఇది బయటికి పెద్దగా వచ్చినటువంటి పరిస్థితి లేదు. కానీ ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకుంది. ఎవరు ఇందులో ఉన్నా కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెబుతోంది. వెంటనే దీనిపై సిఐడి విచారణకు ఆదేశించింది. అయితే ఇవాళ అసెంబ్లీ సమావేశాలు మొదలు కాబోతున్నాయి. విపక్షాలు దీనిపై పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టేటువంటి అవకాశం ఉంది. సో ఇది నిన్నటి వరకు కూడా స్థానికంగా ఉన్నటువంటి ఇష్యూ. సో ఒక్కసారిగా మృతుల సంఖ్య ఈ విధంగా పెరిగిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీనిపైన విపక్షాల నుంచి నిరసనలు, ఆందోళనలు, అలాగే అసెంబ్లీలో ఇవాళ దీనిపై పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తూ ఆందోళన జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. ఇక అసెంబ్లీ తర్వాత దీనిపై ప్రత్యేకంగా సమీక్ష కూడా సీఎం స్టాలిన్ నిర్వహించబోతున్నారు. సో అందాల్సినటువంటి వైద్య చికిత్స, అలాగే దీనిపైన ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారిపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అంశంపై ఆయన సమీక్షలో కూడా చర్చిస్తారు.